గురు పరంపర వైభవం అంటే ఈ గురు సాంగత్యంలో ఇంకా ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయంటారు?
గురు సాంగత్యంలో ప్రయోజనం గురువే చూస్తాడండి. మన కష్టాలు మంచి మన యొక్క కెపాసిటీ అన్ని గురుగారే చూస్తారు. నేను చూసిన అనుభవంలో అసలు చదువురాని వాడు కూడా సక్సెస్ అవ్వడానికి కారణం గురువే. వాడు విద్యారంగంలో కాకపోతే ఆట రంగాల్లో తీసుకో క్రీడా రంగంలో తీసుకొస్తాడు పైకి. ఇప్పుడు ఏ గురువు లేకుండానే పొలిటీషియన్స్ పెద్దోళ్ళు అయిపోయారు. వాళ్ళకి గురు గురువు యొక్క సాంగత్యం ఉంది. కొంతమంది బ్యాడ్ బ్యాక్గ్రౌండ్తో కూడా పైకి వస్తున్నారు. అందరూ గురువు గురువు యొక్క సాంగత్యం ఉన్న వాళ్ళే, అందరూ ఉన్నవాళ్ళే. కాకపోతే మనం ఏం నేర్చుకోవాలి? నేనేమంటానంటే ఒక మనిషి తన యొక్క ఉనికిని తెలుసుకున్న తర్వాత తనకి ఏదైనా ఒక గమ్యం, ఏదైనా మార్గం పెట్టు, ఏదో టార్గెట్ పెట్టుకుంటే తన ముందు నిర్ణయించుకోవాలి, నేను ఎవరిని ఎలా వెళ్ళాలి ఏంటి, తను ఫస్ట్ తనంతట తను నిజం నిజంగా చూసుకోవాలి తను తను. అప్పుడే గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. గురువు అనుగ్రహం కలిగిన తర్వాత మీరు చిన్న బేబీ అయిపోయినట్టే లెక్క. ఆయన మొత్తం అంతా చూసుకుంటాడు.
చాలా బాగుందండి. సో మీరు వాస్తు శాస్త్రంలో చాలా ప్రావీణ్యం సంపాదించారు. ఒక శాస్త్ర అధ్యయన సందర్భంలో మీరు పాటించిన సాధనా మార్గాలు వాటి గురించి.
నేను నేర్చుకున్నప్పుడు ఫస్ట్ హాబీ కింద నేర్చుకున్నానండి. ఎవరో రెండు మూడు కేసులు అంటే ప్రాజెక్ట్స్ చేద్దామని నేర్చుకున్నాను, హాబీ కింద నేర్చుకున్నాను. ఎప్పుడు దీన్ని ప్రొఫెషనల్ కింద తీసుకుందామని కానీ లేకపోతే ఇది నా కెరీర్ అవుతుందని ఎప్పుడు ఊహించలేదు కూడా, నమ్మేవాడిని కాదు. కాకపోతే కొంతమందికి హెల్ప్ చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావడం, నా నా వెనకాల రావడం, నన్ను మళ్ళీ తీసుకెళ్ళడం చేయడం వల్ల నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇలా జరుగుతుందని. ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ నాకు చెప్పారు, నువ్వు ఇందులో చాలా బాగున్నావు, నీకు బాగుంది, నువ్వు ముందుకెళ్తావని. అయితే ఒక ఆ టైంలో ఒక పని చేయడం జరిగింది. శాస్త్రంగా శాస్త్రీయంగా ఏదైతే క్లాస్లో కూడా నేర్చుకుంటామో, యూనివర్సిటీ కాలేజీలో మా గురుగారి దగ్గర నేర్చుకున్నాను, పుణ్యేశ్వర గారి దగ్గర నేర్చుకున్నాను, హైదరాబాద్లో నేర్చుకున్నాను. అలాగే మిగతా బ్రాంచెస్ ఆఫ్ ఆస్ట్రాలజీ మిగతా వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను అన్ని. ఇంక తర్వాత ఏంటంటే ఫస్ట్ టైం వరల్డ్ టూర్ వెళ్ళినప్పుడు నైంటీ సిక్స్లో ప్రపంచంలో ఈ సబ్జెక్ట్ సంబంధించి అంతా నేను నేర్చుకోవాలనే ఒక అందరి లోపల నుంచి ఒక ఇష్టం వచ్చింది.
ఓకే.
సో దేన్ని వదలలేదు. అటు western astrology, Indian astrology, traditional, Vedic, K P దొరికినవన్నీ నేర్చేసుకున్నాను.
Okay, six seven varieties.
మొత్తం ఇరవై ఐదు ముప్పై వెరైటీస్ ఉంటాయండి, అన్నీ నేర్చేసుకున్నాను. అంటే ఏంటి, చక్రం చూసి ఎలా చెప్పాలి, చక్రం లేకుండా ఎలా చెప్పాలి కూడా నేర్చుకున్నాను. ప్రశ్న జ్యోతిష్యం, ప్రపంచంలో ఏమున్నా అన్నీ నేర్చేసుకున్నాను. తర్వాత ఏమనుకున్నానంటే వెల్ ఎక్విప్డ్ అయి ఉండాలి. ఎవరన్నా ఏదన్నా ఒక ప్రాబ్లం వాళ్ళు వస్తే మనం వాళ్ళకి సొల్యూషన్ ఇచ్చే కెపాసిటీ మనలో ఉండాలి అనే భావంతో నేర్చుకున్నాను. అలా అని చెప్పి ఏదో పెద్ద బిజినెస్ ప్లాన్లు ఏం లేవండి. అంటే మనకి ఇక్కడ ఆంధ్రాలో మన ఇక్కడ ఇక్కడ ప్రాంతీయంగా ఎలా ఉంటుందంటే ఒక శాస్త్రీయమైన జ్యోతిష్యం, ఒక హారోస్కోప్ చేయాలి, దానికి ఒక time of birth, date of birth అన్నీ ఉంటాయి. నేను ఫారెన్ వెళ్ళినప్పుడు ఎవరికి డేట్ ఆఫ్ బర్త్లు తెలియవు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు తెలియదు, కానీ వాళ్ళకున్న ఇష్యూస్ మాత్రం అవే ఉంటాయి.
అవి ఎక్కడికి పోతాయి? సో దానికి వేరే మెథడ్ ఉంటుంది, ప్రశ్న జ్యోతిష్యం లేకపోతే న్యూమరాలజీ. న్యూమరా న్యూమరాలజీ లేకపోతే ఆ టైం యొక్క క్యాస్ట్ చేసి చెప్పచ్చు, లేకపోతే శకుని శాస్త్రం ఉంది అది కూడా చూసి చెప్పచ్చు. అలా రకరకాల విద్యలు ఉన్నాయి. అన్నింటినీ అధ్యయనం చేసిన తర్వాత ఏదో ఒకటి మొత్తానికి దాటేసేవాడిని. ఆ దాటేసే సమయంలో నాకు అనిపించేది, నా నాలో ఉన్నది ఒకటే రెండు సిన్సియారిటీ, హార్డ్ వర్క్ నా దగ్గర ఉన్నాయి, మిగతాది గురుకృప లేకపోతే భగవత్ కృప. ఇంతకన్నా ముందుకెళ్తే వాళ్ళ అదృష్టం, వాళ్ళకి అదృష్టం ఉంటే ఏదో టైంలో వాళ్ళకి దొరికేస్తుంది నా దగ్గర. నేను ఒక మీడియం కింద వాడతాను అప్పుడు. సో అలా అనిపించింది నాకు. నాకు ఎప్పుడు అహంకారం లేదు, వీళ్ళు ఇలా చేసిన అహంకారం ఎప్పుడు లేదు. నేను ఎప్పుడు చాలా నేర్చుకునే పద్ధతిలోనే గురుగారికి సమర్పణ భావంతో చేసుకుంటాను. రోజు తల్లి, తండ్రి, గురువు, దైవం నలుగురిని ప్రార్థిస్తాను. ఆ అందులోనే మొత్తం అంతా జరుగుతుంది. ఆ సాధన అంతా అందులోనే ఉంది. అదే సీక్రెట్.